ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకుంటే రేపు అంటే మనం చూసుకోవచ్చు బుధవారం నాడు మూడు జిల్లాల పాఠశాలకు అయితే సెలవులు అయితే రాబోతున్నాయన్నమాట. ఆ మూడు జిల్లాలకు సంబంధించి ఇప్పుడు మనం అయితే చూద్దాం. మూడు జిల్లాలకు సంబంధించి సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడే ఏపీ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ఎందుకంటే ప్రధానమంత్రి మోడీ గారు విశాఖ పర్యటన చేస్తున్న నేపథ్యంలో మూడు జిల్లాల స్కూళ్ళకి అయితే సెలవులు అయితే రావడం జరిగింది. అయితే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది అఫీషియల్గా ప్రభుత్వ పాఠశాలకు సెలవు అయితే ఇవ్వలేదన్నమాట. కాకపోతే ప్రైవేట్ పాఠశాలలు ఏవైతే ఉంటాయో ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన మొత్తం ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన బస్సులన్నీ కూడా ప్రధానమంత్రి మోడీ గారి మీటింగ్కి సంబంధించి కేటాయించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి బస్సులున్న స్కూళ్ళు అంటే ఏవైతే బస్సులున్న స్కూల్స్ ఉన్నాయో వాటికి సంబంధించి స్కూల్స్ సంబంధించి బస్సులు అయితే తీసుకోవడం జరిగింది. అందువల్ల ఆ స్కూళ్ళకి అయితే సెలవు అయితే ఉందన్నమాట. అనకాపల్లి జిల్లా, విశాఖపట్నం, అదేవిధంగా మనకి గతంలో ఇక్కడ అల్లూరి సీతారామరాజు ఏవైతే ఉన్నాయో కొన్ని ఈ విశాఖ జిల్లాలో కలిపి ఉన్నాయి కదా, అవి విజయనగరంలో కొన్ని, జిల్లా కొన్ని అంటే కొన్ని స్కూళ్ళకు సంబంధించి కూడా ఈ బస్సులు అయితే ఈ పర్యటనకు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. అందువల్ల రేపైతే ఈ స్కూల్కి అన్నింటికి కూడా సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.